నడికూడ మండల కేంద్రంలో గురువారం పరకాల MLA రేవూరి ప్రకాష్ రెడ్డి నూట ఎనిమిది అంబులెన్స్ వాహనాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం ప్రజా ప్రభుత్వం ఎప్పటికీ కృషి చేస్తుందని ఆయన అన్నారు. కార్యక్రమంలో స్థానిక అధికారులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
revanth reddy గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం. జై హింద్.
జరగాలి.
సార్
ఇద్దరిద్దరు నలుగురు మొత్తం.
అవును సార్, ఒక రిలీవర్ ఉంటారు సార్.
అదే రిలీవర్.
ఎవ్రీ సిక్స్ డేస్కి ఒక రిలీవర్ వస్తారు సార్.
ఆహా.
మళ్ళీ రోస్టర్ చేంజ్ అవుతుంది. డే వన్ నైట్కి వస్తారు, నైట్ డేకి వస్తారు సార్.
అదే ఆ ఫ్రిడ్జ్, అదే ఫ్రిడ్జ్ అదా?
లేదు సార్, అన్ని ఎక్విప్మెంట్స్ సార్, ఇండియన్ అన్నీ ఉంటాయి సార్. సో ఇది మనకి ఆటో లోడర్ సార్. పేషెంట్ మనం కొలాప్సిబుల్ స్ట్రక్చర్ అంటే ఎవరు అసిస్టెన్స్ లేకుండా ఒక్కరు మాత్రమే హ్యాండిల్ చేయగలరు సార్.
ఆహా.
సో ఈ మెకానిజం ఆ విధంగా ఉంటుంది. సో ఎనీ రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ టైప్ ఆఫ్ వాడుతూ ఏదైనా లారీ కానీ కొలిజన్ జరిగినప్పుడు మళ్ళీ ఎక్స్కేషన్ కిట్ అని తాళ్ళు, రోప్స్ అన్నీ ఉంటాయి సార్. మొత్తం గడ్డపారలు అవి అన్నీ ఉంటాయి.
ఆ.
దాంతో మనం చేస్తూ ఉంటాము. అలాగే పోర్టబుల్ ఆక్సిజన్ సిలిండర్ ఉంటుంది సార్ లోపల.
అదే
ఎనీ రోడ్ ఎక్కడైనా జామ్ అయిపోయినప్పుడు, స్ట్రక్ అయినప్పుడు, ఆక్సిజన్ అందనప్పుడు మనం ఈ పోర్టబుల్ సిలిండర్ ఆక్సిజన్ అందిస్తూ రికవర్ చేస్తాం సార్. అలాగే పెద్ద సిలిండర్ కూడా కింద ఉంటుంది సార్. అది అక్కడ ఉంటుంది సార్ పెద్ద సిలిండర్.
అవును,
పోర్టబుల్ అండ్ చిన్నది పెద్దది రెండు ఉంటాయి సార్.
బాగుంది.
సో ఏఈడి ఉంటుంది సార్, మానిటర్ ఉంటుంది సార్. దాంట్లోనే మనం అన్ని చెక్ చేసుకోవచ్చు.
ఉండేది వాళ్ళు కనుక వాళ్ళ ద్వారానే పై అధికారుల దృష్టికి వస్తుంటుంది, పై డాక్టర్ల దృష్టికి వస్తుంటుంది. వాళ్ళు చాలా వాళ్ళ యొక్క కృషి మనము అభినందనీయమని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ ప్రభుత్వము ముఖ్యంగా revanth reddy గారు, భట్టి విక్రమార్క గారి యొక్క ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క నాయకత్వంలో, ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని రెండు విషయాలలో చాలా పట్టుదలతో ఉన్నారు. ఒకటి వైద్యం, రెండోది విద్య. ఏ ప్రభుత్వంలో అయినా ప్రాథమిక బాధ్యత ఏంది అని అంటే వైద్యం, విద్య అనేది చాలా ప్రాథమికమైన బాధ్యత. ఇవాళ మనం చూస్తున్నాం చాలా కుటుంబాలలో కుటుంబము ఆర్థికంగా దెబ్బతింటుంది అంటే విద్యాపరమైన ఖర్చులు కావచ్చు, లేకుంటే ఆరోగ్యపరమైన ఖర్చుల వలన కావచ్చు. మిగిలిన వాటిల్లో పెద్ద ఇబ్బంది లేదు, తిండికి ఇబ్బంది లేదు, బట్టకి ఇబ్బంది లేదు. కానీ సరే బతుకు తెరువుకు కూడా ఏదో ఒకటి కూలో నాలో చేసుకునైనా బతకగలుగుతారు. కానీ ఈ రెండిట్లలో ఆ కుటుంబాలను విచ్ఛిన్నం చేసేసి ఒక రకంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు నెట్టేస్తున్నది. కనుకనే ఈ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానమే కాకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేసిన సందర్భంలో కూడా ఒక రాబోయే రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి తీసుకురండి, వైద్య విద్య విషయంలో మీకు అన్ని విధాల ప్రభుత్వము కావలసిన చర్యలు తీసుకుంటుందని కూడా చాలా స్పష్టంగా చెప్పిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను.